హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు 7.5 ఎకర్లో డెవలప్ చేసినటువంటి DTCP and TS RERA approved ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చానండి. ఈ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి, మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి అవతార్ 2 ప్రాజెక్ట్ అండి. సో ఈ అవతార్ 2 ప్రాజెక్ట్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే వరంగల్ హైవే రోడ్లో ఉన్నటువంటి ఆలేరు బస్ స్టాండ్ నుంచి అండ్ ఆలేరు టౌన్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. And Warangal highway road bypass road నుంచి 2.5 kilometres to 3 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రోడ్ వచ్చేసి ఆలేరు నుంచి జీడికల్ రోడ్ అండి. సో ఈ ఆలేరు నుంచి జీడికల్ ఉన్న రోడ్ నుంచి 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ప్రాజెక్ట్ దగ్గరికి రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ అనేది ఎగ్జిస్టింగ్ 33 ఫీట్ రోడ్కి ఫేసింగ్ అయి ఉంటుంది. అండ్ 40 ఫీట్ రోడ్గా సెట్ బ్యాక్ తీసుకొని వెంచర్ డెవలప్ చేయడం జరిగిందండి. సో దానికి సంబంధించిన కాంపౌండ్ వాల్ అంతా క్లియర్గా చూపిస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం వెంచర్ మధ్యలోకి వెళ్ళేసి వెంచర్లో ఉన్న విదిన్ the developments clear గా మధ్యలోకి రావడం జరిగిందండి.
ప్రాజెక్ట్ మాట్లాడదాం,
విదిన్ the project development చూసుకున్నట్లయితే మెయిన్ అప్రోచ్ రోడ్ మనకి 40 ఫీట్స్ తో ఇస్తున్నారు. అండ్ ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 33 ఫీట్స్ తోటి ఇస్తున్నారు. అండ్ చుట్టూ కాంపౌండ్ వాల్ డెవలప్ చేయడం జరిగింది. And underground drainage system develop చేయడం జరిగింది. అండ్ కర్బింగ్ స్టోన్ డెవలప్ చేయడం జరిగింది. ఎవెన్యూ ప్లాంటేషన్ చేయడం జరిగింది. అండ్ ఎలక్ట్రిసిటీ డెవలప్ చేయడం జరిగింది. And over head water tank develop చేస్తున్నారు. చిల్డ్రన్స్ ప్లే ఏరియా డెవలప్ చేస్తున్నారు. అండ్ పార్క్ ఏరియా డెవలప్ చేస్తున్నారు. అండ్ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్రాజెక్ట్ లో ఉన్నటువంటి ఫర్దర్ ఎమ్యూనిటీస్ క్లియర్ గా మాట్లాడదాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వీకెండ్ హోమ్ మోడల్ హౌస్ కింద క్లియర్ గా కవర్ చేద్దాము. అండ్ ప్రైస్ డీటెయిల్స్ క్లియర్ గా మోడల్ వీకెండ్ హోమ్ అనేది క్లియర్ గా చూపిస్తున్నామండి.
మాట్లాడదాం,
147 స్క్వేర్ యార్డ్ లో 500 SFT తోటి 75 స్క్వేర్ యార్డ్ లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ రిమైనింగ్ వచ్చేసి మనకి ఓపెన్ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఫర్దర్ ఎమ్యూనిటీస్ క్లియర్ గా చూపిస్తూ ప్రైస్ డీటెయిల్స్ క్లియర్ గా ప్రాజెక్ట్ లో ఉన్న ఎమ్యూనిటీస్ అనేది క్లియర్ గా చూపిస్తున్నామండి.
మాట్లాడదాం,
ఇక్కడ ఉన్నటువంటి బాక్స్ క్రికెట్ నెట్ క్లియర్ గా చూపిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి బీచ్ వాలీబాల్ కోర్ట్ క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్ క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్ అనేది 100% నీట్ గా డెవలప్ చేస్తున్నారు. అండ్ రెయిన్ డాన్స్ డెవలప్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వీకెండ్ హోమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఓపెన్ థియేటర్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ క్యాంప్ ఫైర్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో అన్ని విధాలుగా మనకి నీట్ గా ఎక్సలెంట్ గా డెవలప్ చేసిస్తున్నారండి. సో లాస్ట్ గా మనం ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి ఓపెన్ ప్లాట్ కావాలంటే పర్ స్క్వేర్ యార్డ్ 8,500 కోట్ చేస్తున్నారండి. సో అది వచ్చేసి మనము 3 lakhs down payment చేసుకుంటే రిమైనింగ్ బ్యాలెన్స్ 9,50,000 అనేది మనకి ఎస్ బ్యాంక్ నుంచి బ్యాంక్ లోన్ వస్తుంది. అండ్ మనకి వీకెండ్ హోమ్ కావాలంటే మినిమం 147 స్క్వేర్ యార్డ్లో 75 స్క్వేర్ యార్డ్ తోటి 500 SFT తోటి మనకి వీకెండ్ హోమ్ కన్స్ట్రక్ట్ చేసిస్తున్నారు. విత్ వీకెండ్ హోమ్ తోటి మనకి 22 ల్యాక్స్కి వస్తుందండి. 22 ల్యాక్స్ పేమెంట్ చేసి మనం వీకెండ్ హోమ్ కొనుక్కుంటే ఎవ్రీ మంత్ 5,000 రెంటల్ చొప్పున 24 మంత్స్ ఇక్కడ రెంటల్ పే చేయడం జరుగుతుందండి. అండ్ లొకేషన్ హైలైట్స్ మరొకసారి రిపీట్ చేస్తున్నాను. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఇది 20 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఉంటుంది. భువనగిరికి ఇది 10 to 15 minutes drive distance లో ఉంటుంది. వరంగల్ హైవేకి ఇది 5 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఉంటుంది. అడికాల్ రోడ్ కి ఇది 300 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అండ్ స్వర్ణగిరి టెంపుల్ కి ఇది 10 to 15 minutes drive distance లో ఉంటుంది. అండ్ ఎయిమ్స్ హాస్పిటల్ కి ఇది 10 to 15 minutes drive distance లో ఉంటుంది. జైన్ మందిర్ టెంపుల్ కి ఇది 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్ లో ఉంటుందండి. సెంటర్ ఆఫ్ the location అని చెప్పవచ్చు. అండ్ వీకెండ్ ఎంజాయ్మెంట్ చేయడానికి ఎవరైనా యాదాద్రి టెంపుల్ దగ్గరలో వీకెండ్ హౌసెస్ చూస్తున్నారో అలాంటి వారికి 100% సూటబుల్ అవుతుందండి. ఫైనల్ గా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్ గా ప్రాపర్టీ చూపిస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఎవరైతే ప్రాపర్టీస్ కొందామని చూస్తున్నారో అలాంటి వారి వరకు మా వీడియో రీచ్ అవుతుందండి. Thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much.